ఈరోజు ఈ లాస్ట్ మండలానికి వచ్చేటప్పటికి ఈరోజు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మనము మన కోవూరు కాన్స్టిట్యున్సీలో దివ్యాంగులకి 107 సైకిళ్లు అందించడం జరిగింది. వాతావరణం ఇబ్బందికరంగా ఉండడం వల్ల అందరినీ ఒకే దగ్గరికి చేర్చి వాళ్ళని ఇబ్బంది పెట్టి చేయడం కన్నా ప్రతి మండలంకి వెళ్ళి మనమే వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నాయకులు చేసిన ఈ ఆలోచనతో ఇలా 5 మండలాల్లో ఉదయం పొద్దున్నే ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎస్పీ గారు కృష్ణకాంత్ గారు ఆధ్వర్యంలో బుచ్చి మండలంలో స్టార్ట్ చేశాము. అక్కడ నుంచి మనము కొడవలూరు, విడవలూరు, కోవూరు, ఇప్పుడు లాస్ట్లో ఇందుకూరుపేట మండలానికి రావడం జరిగింది. ఈ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి, అదేవిధంగా పొద్దుటి నుంచి ఈ 5 మండలాల్లో కవర్ చేసిన పత్రికా మిత్రులకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన దివ్యాంగులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ విపిఆర్ ఫౌండేషన్ ఒక మనము యాక్చువల్గా ఇంకోటి కూడా చెప్పుకోవాలి. మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలైంది. మన అందరం అనుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సంక్షేమము, అభివృద్ధి సమపాలనలో ఎలా చేస్తారని అనుకున్నామో అలాగే జరుగుతూ మనము ముందుకు నడుస్తున్నాము. మనకి ఈ దివ్యాంగుల దినోత్సవం రోజు దివ్యాంగులందరూ కూడా మన ముఖ్యమంత్రి గారికి పొద్దున్న నుంచి నాకు అన్ని మండలాల్లో ఆయనకి ధన్యవాదాలు తెలుపుకోవడం చూస్తున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ రాగానే 3000 ఉన్న దివ్యాంగుల పెన్షన్ 6000 చేసినందుకు వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకున్నారు. అదేవిధంగా మనము ఈ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మీకు ఎలక్షన్స్ ముందు ఎవరైతే మహిళలు, రైతులు, యువకులు, దివ్యాంగులు మొత్తం అందరూ నాతో కలిసి నడిచి నన్ను అత్యంత భారీ మెజార్టీతో మీ ఎమ్మెల్యేగా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎంపీ గారిని కూడా మీరు భారీ మెజార్టీతో గెలిపించారు. దానివల్ల గవర్నమెంట్ పై ఒక పక్క మనకి సంక్షేమము, అభివృద్ధి కార్యక్రమాలు, దాని వరకు చంద్రబాబు నాయుడు గారు పక్కా ప్రణాళికతో ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. ఈ లోపల మనము కొంచెం మనం కూడా మీకు నేను ఇచ్చిన మాటలు, రైతులకు ఆ రోజు ఏ మాటలైతే ఇచ్చానో అదే ప్రకారం మీకు వర్షాలు వచ్చినా మీరు ఇబ్బందులు పడకుండా ఫౌండేషన్ ద్వారా కాలువలు తీయించడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే రైతులందరూ కూడా నా కోవూరు కాన్స్టిట్యున్సీలో పూర్తిగా డెల్టా ప్రాంతమైన ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కువ మంది రైతన్నలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఎంతవరకు సాయం చేయగలనో అంతవరకు చేస్తానని మరోసారి కూడా మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. అదేవిధంగా మహిళలు మనమందరము అనుకున్నట్టు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా స్విమ్స్కి క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ ఇచ్చినాము. అది మన 5 మండలాల్లో ఫౌండేషన్ ద్వారా ఇక్కడికి వచ్చి మహిళలకి ఒక్కొక్క టెస్ట్ 25,000 నుంచి 30,000 అవుతుంది. అది అవే పక్కన పెడితే ఈ మారుమూల ప్రాంతాల నుంచి వాళ్ళు బయటకు వచ్చి ఆ టెస్ట్ చేయించుకోవడం అనేది చాలా ఇబ్బంది. అలాంటిది మనం అందరూ వచ్చి ఆ టెస్ట్ చేయించుకునేటట్టు చేస్తాము. దానికి నాకు తోడ్పడిన అందరూ వైద్య సిబ్బంది అయితేనేమి, అధికారులు అయితేనేమి, నిజంగా వాళ్ళందరికీ కూడా నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొకటి, మన వాటర్ ప్లాంట్స్ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎప్పుడు జిల్లా మొత్తం ఇస్తాము. అలాగే మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ఉన్నాయి ఆల్రెడీ. అయినా కూడా ఇంకా కూడా మనము ఎక్కడెక్కడ వాటర్ ప్లాంట్స్ కావాలో అవన్నీ కూడా పెట్టుకొని అవన్నీ కూడా మనము రన్ చేసుకుంటున్నాము. అదేవిధంగా విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం ఇవన్నీ ఎన్నో విపిఆర్ ఫౌండేషన్ నుంచి చేయడం, సేవకి మారు పేరుతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముందున్నారు. ముందు సేవ, దాని తర్వాత రాజకీయాలు అనుకున్నాము. సేవలో నుంచే మేము రాజకీయాల్లోకి వచ్చాము కాబట్టి రాజకీయాల్లోకి వచ్చినా కూడా సేవే మాకు ఇష్టం. అందుకని చెప్పి మా ఫౌండేషన్ ద్వారా మా కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలకి ఏదైతే చేయగలమో అదన్నీ కూడా మేము అండగా ఉంటామని, వాళ్ళకి ఆ సేవలన్నీ అందిస్తామని కూడా మరోసారి మీ అందరి ముందుగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత లేట్ అయినా ఇక్కడ వెయిట్ చేసిన నాయకులకి, అందరికీ, అధికారులకి, అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు SAAKSHYAMTV సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.